వినాశనం ఉంటుంది. మరలా వికృతమైన నల్లని శరీరఛాయ కలిగి రావడం జరుగుతుంది అని కూడా చెప్పడం జరుగుతుంది. ఈయన తర్వాత వర్ష ప్రమాణానికి వస్తే ఈ సంవత్సరం భూమి యందు రెండు భాగాలు, పర్వతముల యందు తొమ్మిది భాగాలు, సముద్రం యందు తొమ్మిది భాగాలు పడడం జరుగుతుంది. మరలా రెండు తుమ్ముల గాలి, రెండు తుమ్ముల వర్షము, రెండు పన్నెండు వీసాల పంటలో ఏడు వీసాల పంట పండుతుందని చెప్పడం జరుగుతుంది. ఇక మౌఢ్యమి వచ్చేసి ఈ సంవత్సరము పది ఆరు రెండు వేల ఇరవై ఐదు జ్యేష్ఠ మాసంలో శుద్ధ పౌర్ణమి మంగళవారం నుండి తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు ఆషాఢ శుద్ధ చతుర్దశి మంగళవారం వరకు గురుమౌఢ్యం ఉందని చెప్పవాలి. మరలా శుక్రమౌఢ్యమి ఇరవై ఏడు పదకొండు రెండు వేల ఇరవై ఐదు నుంచి పదిహేడు రెండు రెండు వేల ఇరవై ఆరు వరకు మార్గశిర మాస శుద్ధ సప్తమి మంగళవారం నుండి మాఘమాసంలో బహుళ అమావాస్య వరకు ఉంటుందని చెప్పడం జరుగుతుంది. ఇక ఈ సంవత్సరం గ్రహణాలు వచ్చేసి చంద్రగ్రహణం మనకున్నది ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు భాద్రపద మాస శుద్ధ పౌర్ణమి ఆదివారము సంపూర్ణ రాహుగ్రస్త చంద్రగ్రహణం అనేది ఏర్పడుతుంది. రాత్రి పన్నెండు గంటల నుండి అర్ధరాత్రి ఒంటి గంట ముప్పై నిమిషాల దాకా ఉంటుంది. ఇది సంపూర్ణ చంద్రగ్రహణం మన భారతదేశంలో మనకి ఇది వర్తిస్తుంది. తర్వాత మార్చి నెల మూడో తారీఖు రెండు వేల ఇరవై ఆరున పాల్గొన శుద్ధ పౌర్ణమి మంగళవారం కేతుగ్రస్తమైనటువంటి సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. అది సాయంకాలం ఐదు గంటల ఏడు నిమిషాలకు మధ్యకాలం నుంచి మళ్ళీ ఆరు గంటల యాభై నిమిషాల దాకా సాయంత్రం ఉంటుందని చెప్పడం జరుగుతుంది. ఇక ఈ సంవత్సరము కాడి అనేటువంటిది కట్టడం అనేది ఎలా జరుగుతుంది, ఎలా కట్టాలి? పొలానికి వెళ్ళి దున్నేటువంటి వాళ్ళు మొట్టమొదటిసారిగా ఆదివారం నాడు అంటే పండగ దినం నాడు కానీ మరుసటి రోజు కానీ వెళ్ళేటువంటి వాళ్ళు ఉత్తర దక్షిణంగా పాయడం మంచిది. అంటే ఉత్తరానికి పాయాలి, ఉత్తరానికే విడిచిపెట్టాలి. ఈ విధంగా సోమవారం కానీ ఆదివారం కానీ చేయడం మంచిది. ఉత్తర దక్షిణం పాయడం వల్ల మంచి శుభాలు కలుగుతాయి, లాభాలు కలుగుతాయి అని చెప్పడం జరుగుతుంది. ఇక ఈ సంవత్సరం వచ్చేసి వాస్తుకర్తరి మనకు పదకొండు ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు వాస్తుకర్తరి ఉన్నది. ఈ సంవ ఈ ఈ కాలంలో మట్టి పనులు, రాతి పనులు, గృహ నిర్మాణ పనులు చేయకూడదని చెప్పేసి శాస్త్రం చెప్తుంది. అది వరకే మొదలు పెట్టుకుని ఉంటే దానికి దోషం లేదు. తర్వాత నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి పది ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు డొల్లు కర్తరి అంటారు. ఇది మనకు పెద్దగా వర్తించదు. తర్వాత ఇక ఈ సంవత్సరము కందాయ ఫలాల గురించి అంటే ఆదాయ వ్యయాల గురించి మనం మాట్లాడితే ఈ సంవత్సరము మేషరాశి వారికి రెండు ఆదాయము పద్నాలుగు ఖర్చు, వృషభ రాశి వారికి పదకొండు ఆదాయము ఐదు ఖర్చు, మిథున రాశి వారికి పద్నాలుగు ఆదాయము రెండు ఖర్చు, కర్కాటక రాశి వారికి ఎనిమిది ఆదాయము రెండు ఖర్చు, సింహరాశి వారికి పదకొండు ఆదాయము పదకొండు ఖర్చు, కన్యా రాశి వారికి పద్నాలుగు ఆదాయము రెండు ఖర్చు, తులారాశి వారికి పదకొండు ఆదాయము ఐదు ఖర్చుగా ఉన్నది. వృశ్చిక రాశి వారికి రెండు ఆదాయము పద్నాలుగు ఖర్చు, ధనస్సు.